Nellore జిల్లా సంగంలోని జాతీయ రహదారి కూడలి వద్ద ఎస్ఐ రాజేష్ వాహనదారులకు మన మిత్ర యాప్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా యాప్ ద్వారా అందుబాటులో ఉన్న వివిధ పోలీస్ సేవలను వాహనదారులకు వివరించారు. ప్రజలు పోలీస్ సేవలను సులభంగా, వేగంగా పొందేందుకు మన మిత్ర యాప్ను వినియోగించుకోవాలని సూచించారు. ఈ యాప్ ద్వారా ఎఫ్ఐఆర్ వివరాలు తెలుసుకోవడం, ఈ చలానాలు చెల్లించడం వంటి అనేక సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే మొబైల్ ఫోన్ ద్వారానే పలు సేవలు పొందే అవకాశం ఉందని, ప్రజలు ఈ డిజిటల్ పోలీస్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ప్రజలందరికీ కొత్తగా nine double five two three double zero double zero nine అని చెప్పి మన ఏపీ ఈ గవర్నెన్స్ కాన్సెప్ట్ కింద ప్రజలందరికీ మన మిత్ర అని ఒక వాట్సాప్ సర్వీస్ ఒకటి ఉంది. దానిలో ఏమిటంటే మనకి ప్రభుత్వంకి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించిన సేవల్ని ప్రజలకి త్వరగా రీచ్ అవ్వాలని చెప్పి మన ప్రభుత్వం ముందు చూపుతో ఈ స్కీమ్ని అనౌన్స్ చేసింది, ఈ స్కీమ్ని పెట్టి ఉంది. కావున ప్రజలందరూ దీన్ని ఈ ఈ నెంబర్ని వాళ్ళ ఫోన్లో సేవ్ చేసుకొని మా శాఖకు సంబంధించి అయితే వారికి సంబంధించిన ఏదైనా ఫిర్యాదు ఆన్లైన్లో ఇచ్చే ఏదైనా ఇవ్వటమైనా, లేదు వాళ్ళ ఫిర్యాదు స్టేటస్ ఎలా ఉంది, ఏదైనా ఎఫ్ఐఆర్ అయ్యిందా, ఎఫ్ఐఆర్ అయితే అది ఏ స్టేజ్లో ఉంది, యుఐలో ఉందా, లేకపోతే అది కోర్టు కోర్టుకి వెళ్ళిందా, లేకపోతే వాళ్ళ వెహికల్స్ మీద ఏదైనా ఈ చలానా కానీ వేసి ఉంటే ఆ ఈ చలానా పెండింగ్ ఏదైనా ఉంటే దాన్ని వాట్సాప్ నుంచి ఫోన్పేకి డైరెక్ట్ లింక్ ఉంటుంది, దాంట్లో క్లియర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ మన మిత్ర సేవని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.